మనం రోజూ చేసే కొన్ని పనుల్లోనే మన మెదడుకి హాని చేసే అలవాట్లు దాగి ఉన్నాయంటే నమ్ముతారా? అవును, మనకు తెలియకుండానే మన దినచర్యలో భాగమైపోయిన కొన్ని అలవాట్లు మన బ్రెయిన్ను నెమ్మదిగా దెబ్బతీస్తున్నాయి. చూడటానికి చాలా మామూలుగా అనిపిస్తాయి, కానీ వాటి ప్రభావం మాత్రం చాలా తీవ్రంగా ఉంటుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. వీటిని మామూలు చెడు అలవాట్లు అనుకుంటే పొరపాటే. నిజానికి ఇవి మన బ్రెయిన్పై సైలెంట్గా అటాక్ చేసే కనిపించని శత్రువులు. మనకు ఏమాత్రం అనుమానం రాకుండా మన ఆలోచనాశక్తిని కొల్లగొడుతున్నాయి. విచిత్రమేంటంటే, మనం ప్రతిరోజూ చేసే చాలా సింపుల్ పనులే మన మెదడును నెమ్మదిగా బలహీనపరుస్తున్నాయి. మన శరీరంలో అత్యంత కీలకమైన అవయవంపై ఇది ఒక నిరంతర నిశ్శబ్ద దాడి అనమాట. సరే, మరి ఇంత సైలెంట్గా మనల్ని దెబ్బతీస్తున్న ఆ 5 ప్రధాన అలవాట్లేంటో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. అవేంటంటే స్క్రీన్లకు బానిస కావడం, కదలకుండా ఒకేచోట కూర్చోవడం, అనారోగ్యకరమైన ఆహారం, సరిగ్గా నిద్రపోకపోవడం మరియు ఒంటరితనం. చూడటానికివన్నీ మన మోడర్న్ లైఫ్లో చాలా కామన్ కదా, కానీ ఇవే మన బ్రెయిన్ను ఎలా పాడు చేస్తున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది మనలో చాలామందికి ఉండేదే స్క్రీన్ అడిక్షన్. అంటే ఫోన్లు, ల్యాప్టాప్లు, టీవీలు నిరంతరం వాటిని చూడటం మన మెదడుకు స్లో పాయిజన్ లాంటిదనమాట. గంటల తరబడి స్క్రీన్లకి అతుక్కుపోవడం అంటే ఏమవుతుందో తెలుసా? మన మెదడులోని కణాలు నెమ్మదిగా చచ్చుబడిపోతాయి. ఇది కేవలం టయర్డ్ అవడం కాదు, మన ఆలోచించే శక్తి, కాన్సంట్రేషన్, చివరికి ఒక డెసిజన్ తీసుకునే కెపాసిటీ కూడా దెబ్బతింటుంది. అంటే మన బ్రెయిన్ని మనమే తెలిసీ తెలియక పాడు చేసుకుంటున్నట్టే. ఇక రెండో అలవాటు సెడెంటరీ లైఫ్ స్టైల్. అంటే కదలకుండా ఎక్కువసేపు ఒకే చోట కూర్చోవడం. ఇది ఎలా ఉంటుందంటే మన బ్రెయిన్కి వెళ్లాల్సిన ప్రాణవాయువుని మనమే ఆపేసినట్టు. ఇది చాలా సింపుల్ లాజిక్. మనం కదలకుండా ఉన్నామంటే బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోతుంది. దానివల్ల బ్రెయిన్కి సరిగ్గా ఆక్సిజన్ అందదు. ఇక అంతే, బ్రెయిన్ చురుకుదనం కోల్పోయి నెమ్మదిగా లేజీ అయిపోతుంది. మన బాడీలాగే మన బ్రెయిన్కి కూడా మంచి ఫ్యూయల్ కావాలి. కానీ మూడో అలవాటుతో మనమేం చేస్తున్నాం? విషపూరితమైన ఆహారం తింటున్నాం. ఇది మన బ్రెయిన్కి ఒక స్లో పాయిజన్. ముఖ్యంగా ఈ ప్రాసెస్డ్ ఫుడ్, ఎక్కువ షుగరుండే ఫుడ్ అయితే మరీ డేంజర్. ఇదొక సీరియస్ వార్నింగ్. మనం టేస్టీగా ఉందని తినే జంక్ ఫుడ్ ఉందే, అది మన బ్రెయిన్కి ఒక ప్రమాదకరమైన డ్రగ్ లాంటిది. అవును, అది మన సున్నితమైన బ్రెయిన్ సెల్స్ని డైరెక్ట్గా డ్యామేజ్ చేస్తుంది. దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటే చాలా దారుణంగా ఉంటుంది. మెల్లమెల్లగా మతిమరుపు స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత అది తీవ్రమైన మెమొరీ లాస్కి కూడా దారితీయొచ్చు. ఆలోచించండి, మనం తినే ఫుడ్ మన బ్రెయిన్ హెల్త్ని ఎంతలా ప్రభావితం చేస్తుందో.
ఇక నాలుగోది, బహుశా మనలో చాలామంది చేసే అతిపెద్ద పొరపాటు ఇదేనేమో, నిద్రను లైట్ తీసుకోవడం. ఇది మన మెదడుకి మనం చేసుకునే అతిపెద్ద ద్రోహం. చూడండి, నిద్ర విషయంలో తేడా ఎంత క్లియర్గా ఉందో. 6 గంటల కంటే ఎక్కువసేపు పడుకుంటే బ్రెయిన్ రీఫ్రెష్ అవుతుంది, తనను తాను రిపేర్ చేసుకుంటుంది. కాని అదే 6 గంటల కంటే తక్కువ పడుకుంటే తీవ్రమైన యాంగ్జైటీ, డిప్రెషన్, చివరికి మెమొరీ మొత్తం పోయే ప్రమాదం కూడా ఉంది. నిద్ర అంటే రెస్ట్ తీసుకోవడం మాత్రమే కాదు, అది బ్రెయిన్కి ఒక రకమైన సర్వీసింగ్ టైం అన్నమాట. ఇక చివరిగా ఐదో అలవాటు, అదేంటంటే సోషల్ ఐసోలేషన్, అంటే ఒంటరితనం. ఈ డిజిటల్ యుగంలో నిజమైన మనుషులతో కలవకుండా ఉండటం మన మెంటల్ హెల్త్పై నేరుగా అటాక్ చేయడమే. ఇది మన టైంలో ఉన్న ఒక పెద్ద ప్రాబ్లం. మొబైల్ ప్రపంచంలో అందరితో కనెక్ట్ అయినట్టే ఫీలవుతాం, కానీ రియల్ వరల్డ్లో ఒంటరిగా ఉండిపోతాం. ఇది మన ఎమోషన్స్ని, మన ఆలోచనా విధానాన్ని మొత్తం పాడుచేస్తుంది. మనుషులతో సంబంధాలు లేకపోతే మెదడు మొద్దుబారిపోతుంది, దాని పనితీరు పూర్తిగా దెబ్బతింటుంది. అందుకే ఇప్పుడు అసలైన ప్రశ్న వస్తుంది. ఈ అలవాట్లు మన ఫ్యూచర్ని మొత్తం నాశనం చేసే లోపు మనం మేల్కుంటామా లేదా? ఇదే మనమందరం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న. ఇది కేవలం ఒక హెచ్చరిక కాదు, ఒక మేల్కొలుపు. ఇక మారాల్సిన టైమొచ్చింది. ఈ ప్రమాదకరమైన అలవాట్ల నుంచి బయటపడటానికి ఇదే సరైన సమయం. అస్సలు లేట్ చేయకూడదు. చివరిగా గుర్తుపెట్టుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన విషయం ఇదే. మనకంటూ ఉన్న అతి విలువైన ఆస్తి మన మెదడు. ఈ నిశ్శబ్ద శత్రువుల నుంచి దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది.